డబ్బులు ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు పేదవాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాకా వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటున్నారు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు రోజు ఆ మాట్లాడే వాళ్ళందరికీ నేను సూచన చేస్తున్నా ఈ పేదలకు ఏం చేద్దామో సలహా ఇవ్వండి ఇల్లు ఇద్దామా ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇద్దామా ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏమైనా స్థలాలు ఇళ్ళ ఇద్దామా లేకపోతే హైదరాబాద్ నగరంలో చాలా ప్రభుత్వ జాగాలు ఉన్నాయి అక్కడ వీళ్ళకి ఏం ప్రత్యామ్నాయం చేద్దామో మీరు సూచన చేయండి ఏది మాట్లాడిన ప్రత్యామ్నాయం చెప్పరు అది మాత్రం చేయొద్దు వీళ్ళని మాత్రం కదిలియదు ఎక్కడున్నది అక్కడనే ఉండాలి ఎట్లున్నది గట్లనే ఉండాలి చెరువులు వాగులు మీకు నాళాలు మూసి ఇవన్నీ మూసుకపోతే నీళ్ళు ఎక్కడికి పోతాయి ఆ నీళ్ళే ఇప్పుడు వచ్చే బుల్డోజర్ కాదు నీళ్ళు వచ్చే ఆ నీళ్ళే బుల్డోజర్గా మారి మనల్ని ముప్పెట కమ్మేసినప్పుడు ఈ నగరమే మాయమైపోతుంది పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం నవాబు ఉన్నప్పుడు వచ్చిన ఉప్పెన వేలాది మంది ప్రాణాలను బలి తీసుకున్నది అందుకే ఆ రోజుల్లో మోత్సగుండం విశ్వేశ్వరయ్య ఒక గొప్ప ఇంజనీర్గా పెట్టి అనంతగిరి కొండల్లో నుంచి బయలుదేరిన మూసా ఈస నదులను ఒడిసి పట్టి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరాన్ని గొలుసుకట్టు చెరువులుగా నిర్మించి ఈ హైదరాబాదు నగరాన్ని కమ్మేస్తున్న వరదల్ని నీతి ప్రమాదాలను వంద సంవత్సరాల క్రితమే నిజాం గుర్తించి వాటిని నిర్మించింది తద్వారా హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది మరి ఇవాళ అట్లాంటి విశ్వనగరంలో చెరువులు కుంటలు నాళాలు మూసి మొత్తం మూసుకుపోయి కొంతమంది ధనవంతులు ఆక్రమించుకొని కొంతమంది పేలవాళ్ళు ఆక్రమించుకొని మూసుకొని పోతే మన బతుకులు పూర్తిగా ఆగమైపోతాయి ఈ నగరం నీటి ప్రమాదం నుంచి కాపాడాలి నగరం తాగునీటి సమస్యల నుంచి కాపాడాలి బెంగళూరు సిటీలో ఈరోజు తాగనీకి నీళ్లు లేవు నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసి తెలంగాణలో కూడా గోదావరి కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్ హిమాయత్సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదుకున్నది అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మీ మంచు కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు చెరువుల్లో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వానికి సూచన చేయండి ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలను లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి వాళ్ళని కూర్చోబెట్టి అడగండి నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా అక్కడ ఉన్న ఇల్లున్న వాళ్ళను ఇల్లు కోల్పోతున్న వాళ్ళను మూసి రివర్ లో ఉన్న వాళ్ళను మూసి బఫర్ లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం ఇద్ద సూచన చేయండి అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ యొక్క కుటుంబమే మింగింది కదా ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు ఓల పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి మన దరిద్రం ఉందా నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి కెటీ రామారావు గారికి హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నాం మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్ నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం అధికారులు అందరినీ పిలిపిస్తా ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం ఎట్లా పాలు చేద్దామో చెప్పుకోండి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా లేకపోతే నష్టపరిహారం ఇద్దామా వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పుకోండి లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దాం అది కూడా చెప్పండి చెరువులు పోయి కుంటలు పోయి నాళాలు పోయి మూసి కూడా పోయిందంటే రేపు అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే ఈ వరదను ఈ ఉప్పన్నను ఏ రకంగా హైదరాబాద్ నగరం భరిస్తుందో చెప్పండి ఇవాళ ఎక్కడైనా పన్నెండు వందలు పద్నాలుగు వందల ఫీట్లు బోర్ వేయకుంటే ఇక్కడ నీళ్లు వస్తున్నాయా హైదరాబాద్ నగరం మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది మరి గ్రౌండ్ వాటర్ పడిపోయి నగరం మొత్తం దెబ్బతిని ఇవాళ మూసీలో హైదరాబాద్ మురికి మొత్తం నిండి ఈ మురికి మొత్తం నల్గొండ ప్రజలకు విషవాయువులుగా విషంగా మారి ఆ నల్గొండ ప్రజలు విషాన్ని దిగమింగుకొని బతుకుతున్నారు ఏ విధంగా నల్గొండ ఆదుకుందామో మీరు సూచన చేయండి మా ప్రభుత్వానికి పట్టింపులు లేవు మా ప్రభుత్వానికి ఎవరి మీదనో కోపం లేదు మా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన తప్ప ఇంకో విధానమే లేదు అందుకే ఈటెల రాజేందర్ గారికి నేను సూచన చేస్తున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో కట్టుకున్నారు అరవై నాలుగు వేల కుటుంబాలను తరలించండు అందులో పదహారు వేల మందికే నష్టపరిహారం ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు గుజరాత్ని బాగు చేసుకోవడానికి సబర్మతి రివర్ ఫ్రంట్ కడితే ఈటల రాజేందర్ గారు సపోర్ట్ కొడుతున్నారు మా మోడీ గారు చూడడానికి గుజరాత్ మోడల్ ఎట్లా డెవలప్ చేసిండే మరి అదే సూటిగా అడుగుతున్నాయి ఏం చేద్దామో చెప్పు ఏం చెప్పుండ్రి ఈ పేదలు ఎట్లా ఆడుకుందామో వాళ్ళందరూ ఆస్తులు ఉండిపోయి మూసీలా కట్టుకోలే వాళ్ళ వాటర్ వ్యూ కోసం కట్టుకోలే బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ పోయి ఉన్నారు వాళ్ళు ఎట్లా బతికించుకుందామో చెప్పండ్రి అందుకే ఈరోజు మా బట్టి విక్రమార్క గారికి నా విజ్ఞప్తి పొనం ప్రభాకర్ గారు ఎనిమివే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచి మీరు చర్చలు ప్రారంభించండి ఆయన వాళ్ళ సూచనలు తప్పకుండా స్వీకరిద్దాం ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్దాము కాక వెంకటస్వామి గారిని స్ఫూర్తిగా తీసుకుందాము హైదరాబాద్ నగరానికి వలస వచ్చి ఉద్యోగ ఉపాధి దొరక్క మూసీలో కలుషితమైన వాతావరణంలో బ్రతుకుతున్న వాళ్లకు ఒక మంచి జీవితానికి వాళ్ళకు ఒక మంచి వసతులు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి ఈ ప్రభుత్వం అది అమలు చేస్తుంది వాళ్ళు దోపిడీ చేసిన దాంట్లో ఒక పది పర్సెంట్ పెడితే ఇళ్ళ జీవితాలు బాగుపడతాయి పదిహేను వందల కోట్లు ఇయ్యాల వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి టీఆర్ఎస్ పార్టీ బ్యాంకులు ఒక ఐదు వందల కోట్లు ఇర్రే అందరికీ ఇంత తలాయిని పెడదాము తలాయిని వంచిపోదాము వెయ్యి ఎకరాలకు గజల్లో ఫామ్ హౌస్ ఉంది వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికీ ఇందులో ఇల్లు కట్టిస్తాను నేను ఇల్లు కట్టించే బాధ్యత నాది భూదానం నువ్వు జయ చంద్రశేఖరరావు పోయి కేటీఆర్ నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి మంచి పది అంతస్తులలో అందరికీందర ఇల్లు కట్టిస్తే ప్రభుత్వం నుంచి సొమ్ము పెట్టి ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత తప్ప ఇచ్చిన ఆస్త కాదు కదా మీ తాత ఇచ్చింది కాదు కదా మీరు అందరు రెండు వేల తొమ్మిది కంటే మీ మేలు రెండు వేల తొమ్మిది ఎన్నికలల్లో ఎలక్షన్ కూడా వీటి పెట్టారు కదా రెండు వేల ఐదులో హరీష్ రావు ఎలక్షన్ అఫిడేవిట్ ఉంది రెండు వేల నాలుగులో కేసీఆర్ అఫిడేవిట్ ఉంది ఎలక్షన్ అక్కడ నుంచి వరుసగా తీసుకుంటు వద్దాం మీ ఆస్తులు ఎట్లా పెరిగినాయో తెలుస్తాయి మీ టీవీలు ఎట్లు వచ్చినాయి పేపర్లు ఎట్లు వచ్చినాయి ఆస్తులు ఎట్లు వచ్చినాయి ఫామ్ హౌస్లు ఎట్లు వచ్చినాయి పార్టీ ఆఫీసులు ఎట్లు వచ్చినాయి ఇవన్నీ వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్లు వచ్చినాయి తెలంగాణ ఉద్యమంలో పిల్లలందరూ చచ్చిపోతుంటే ఆస్తులన్నీ కోల్పోతుంటే మీ ఆస్తులు మాత్రం గుట్టలోల పేరుకపోయినాయి మీరు మాత్రం పాతిక ఎకరాలలో వెయ్యి ఎకరాలలో ఫార్మ్ హౌస్లల్లో మీరు జమీందారులలాగా బతుకుతారు తెలంగాణ నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళు మూసి మురికిల్లే చచ్చిపోవాలా ఏం వాళ్ళకు మంచి జీవన విధానం ఉండొద్దా వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా వాళ్ళకు మంచి వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా మంచి ప్రణాళిక తీసుకుందాం కడదాం వాళ్ళ కోసం అవసరమైతే రేస్ కోసం బయటకు తరలిద్దాము సిటీ బయటకి రేస్ జరిగితే మలక్పేట్లో నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉంది ఈ పేదవాళ్ళందరికీ అందులో ఇల్లు కట్టిద్దాము అంబర్పేట్లో ఉన్న పోలీస్ అకాడమీని ఊరిపోయి తరలిద్దాము రెండు వందల ఎకరాలు ఉంది అంబర్పేట్లో ఆ రెండు వందల ఎకరాలలో మూసి నది ఒడ్డు ఉన్న పేదోళ్ళందరికీ మంచి ఇల్లు కట్టిద్దామ ఏం ఇదంతా ప్రభుత్వం ఆస్తే కదా పేదలకు మంచి చేద్దాం మీరు వచ్చి సూచన చేయండి దాని మీద ఒక కమిటీ వేస్తాం దాంట్లో రాజేందర్ పెడతాం కేకేఆర్ ను పెడతాం హరీష్ రావును పెడతాం పొన్నం ప్రభాకర్ గారిని కూడా అందులో పెడతాం మీరు కలిసి సమయం మాకు ఇది సూచనలు ప్రతిపక్షానికి కూడా ఈ పేదలకు మేలు చేయడానికి ఒక కమిటీ వేద్దాం బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం అందరు కూర్చొని పేదోళ్ళకి ఏం చేద్దాము ఆలోచన చేద్దాము ముందుకు రాండి అదేం అనుభవం ఉందంటారు కదా మీకు ప్రభుత్వం మంత్రులుగా మీ అనుభవం పేదోళ్ళ కోసం పెట్టురు మీ ఆస్తులు ఏకపోయినా సరే కాబట్టి ఇక్కడ ఉన్న నా మిత్రులందరికీ ఒకటే వాళ్ళు ఏదో సోషల్ మీడియా నిజంగా పోయినోడికి దుఃఖం ఉంటుంది నాకు అర్థం కాదానే ఓ పేదోడికి జీవితాంతం కష్టపడి కొనుక్కుంటానో కట్టుకుంటేనో అది కూలిపోతే దుఃఖం ఉంటుంది దుఃఖం ఎంత ఉంటుంది అండి ఇంకా బతకడం కూడా దండగా ఈ భూమి ఇట్లా పగిలిపోయి అందులో కూరుకుపోయి చచ్చిపోయినా పర్వాలేదు ఏంది బాధ అని ఉంటుంది ఇరవై ఏళ్ళ నుంచి ప్రతిపక్షంలో ఉన్న పేదోడు బాధ తెలియకుండానే నేను ఇంత దూరం వచ్చిన్నా కానీ ఆ బాధ ఉన్న పేదోళ్ళని ఎట్లా అనుకుందామో చెప్పండి అంటున్నా బాధ తెలవకుండా మేము ఇక్కడికి రాలే బాధ తెలిసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఆ పేదలకు అండగా నిలబడుకుంటూ వచ్చినాము పేదోళ్ళ కోసం గొట్లనే కమ్యూనిస్టులు వెంకటరెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కోదండరామ్ గారు ఇక్కడ ఉన్నారు తెలంగాణ కోసం గొట్ల ఉన్నారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడదాం రాండి ఏ ప్రణాళికతో ముందుకు పోదామో చేద్దామో మన నగరాన్ని బాగు చేసుకుందాం మీరు చెప్పండి ఏది చేసినా అడ్డం పడి లాగా శని కాలకే మూటలాగా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసిన రైతు మాఫీ చేసిన ఇరవై ఐదు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల అరవై మూడు మంది రైతులకు రెండు లక్షల అప్పున్న ప్రతి రైతుకు మాఫీ చేసిన నేను దాని సంపూర్ణంగా బట్టి విక్రమార్క గారు సహకరించిన అన్ని వ్యక్తులు ఉన్న రూపాయి రూపాయి బిగబట్టి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలు వేసినాం రెండు లక్షల పైన ఆ పైన మీరు కట్టే మిగతా ఇస్తామని చెప్పినాం రైతు రుణమాఫీ జరగలేదని ఇవాళ అద్దె కుమారు దీక్ష పెట్టండి ఇక ఏమనాలి ఏమనాలి చెప్పరు పదేళ్ళల్లో మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని ఎప్పుడు చేయలే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళు ఐదేళ్లలో చేసిన రుణమాఫీ పదకొండు వేల కోట్లు పాతిక రోజుల్లో నేను చేసిన మేము చేసిన రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు చర్చిద్దామా చెప్పండి అన్ని వివరాలు ఇస్తా ఇవాళ ఎవరికి రుణమాఫీ జరగలేదు అంటే రెండు లక్షల పైన ఉన్న రైతులకు రుణమాఫీ జరగలేదు ఆ పైన ఉన్నది బ్యాంకుల గటూరే మిగతాది ఇస్తాం నేను రెండు లక్షలు ఇచ్చిన నీకు రుణమాఫీ జరగలేదు ఇప్పుడు నీ అప్పు అట్లనే ఉంటుంది ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా పరిష్కరించడానికి కలెక్టరేట్ కార్యాలయంలో ఒక కౌంటర్ పెట్టిన మీకు ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకోండి రైతులు నేను రైతులకు విజ్ఞప్తిని వేస్తున్నాను రోడ్ ఎక్కకండి కలెక్టర్ ఆఫీస్ బోండి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ వీళ్ళని సన్నాసులను నమ్ముకున్నారంటే మీరు మన్ను పోసి కాసుకున్న పరిస్థితి అవుతుంది కలెక్టర్ ఆఫీస్కి పోయి కలెక్టర్ ఎదురు కూర్చొని సార్ ఎందుకో నాది ఏమన్నా అక్షరం తప్పు వాడదా లేకపోతే నాకు లక్ష్య ఎందుకు రాలేదన్నట్టు కలెక్టర్ని అడగండి రెండు లక్షల పైన ఉంటే పైది కట్టి తీసుకురండి ఇస్తా రెండు లక్షల లోపల ఉండే ఎవరికైనా ఏదైనా కారణం చేత అప్పు మాఫీ జరగకపోతే కలెక్టర్ ఆఫీస్లో అధికారులు ఉన్నారు మీ సమస్యను పరిష్కరించడానికి కాబట్టి దయచేసి ఇక్కడున్న కాక అభిమానులందరికీ కాంగ్రెస్ పార్టీ కాక కుటుంబం ఈ పార్టీకి కష్టం వస్తే మీకందరు కష్టం వచ్చినట్టే మనందరికి కష్టం వచ్చినట్టే కష్టపడి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం ఇందరమ్మ రాజ్యం ఈ రోజు మన మీద పోయాలని అధికారం కోల్పోయినోళ్ళు విచక్షణ రహితంగా ఎట్ల బట్టి అట్లా మాట్లాడి సోషల్ మీడియాతోనే అధికారంలోకి వస్తామనుకుంటు సోషల్ మీడియాతోనే అధికారం రారు కానీ చల్లపల్లికి అయితే పోతారు నేను గ్యారంటీగా చెప్తున్నా సోషల్ మీడియాతోనే అధికారంలోకి వస్తామని కళలుగా అంటున్నట్టున్నాడు ఆయన నువ్వు సోషల్ మీడియాతోనే అధికారంలో రావు కానీ చిల్లర పనులు చేస్తే మాత్రం చల్లపరిలో చిప్పకూడు తింటావని నేను చెప్తూ మనము కలిసికట్టుగా కట్టుగా కాకా స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా దేశ మంత్రి గారు వస్తాను కాక ధన్యవాదాలతో సాధనం జరిగింది